హలో, నేను విశ్వేశ్వరరావు. ఊరికే రారు మహానుభావులు అంటారు పెద్దలు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఊరికే ప్రశంసించరు, దాని వెనుక ఏదో మర్మం ఉండి ఉంటుంది అనేది ఆయన గురించి బాగా తెలిసినటువంటి పొలిటీషియన్స్ మాట్లాడుకునేటువంటి మాటలు. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, మంత్రి లోకేష్ గారిని ఆకాశానికి ఎత్తేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. తాజాగా యోగాంధ్ర నిర్వహించారు ఆంధ్రప్రదేశ్లో. దానికి ముఖ్య అతిథిగా నరేంద్ర మోడీ గారు హాజరయ్యారు. ఊహించినటువంటి విధంగా అది సూపర్ సక్సెస్ అయింది. గిన్నీస్ రికార్డ్స్ కూడా సాధించింది. దాదాపు రెండున్నర కోట్ల మందికి పైగా యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాదు, నరేంద్ర మోడీ గారు వైజాగ్లో యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఆయనతో పాటు దాదాపుగా మూడున్నర లక్షల మంది యోగా చేశారు. ఇదంతా చూసిన తర్వాత ఆయన మిస్మరైజ్ అయిపోయారు. అందుకే లోకేష్ గారిని విశాఖపట్నంలోనే ప్రశంసించారు. అంతేకాదు, ఢిల్లీ వెళ్ళిన తర్వాత కేంద్ర కేబినెట్ సమావేశంలో కూడా యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం గురించి ప్రస్తావించారు నరేంద్ర మోడీ గారు. అసలు అక్కడ అంత సక్సెస్ వెనుక కారణాలు ఏంటి తెలుసుకోవాలని చెప్పి కేంద్ర మంత్రులకు సూచించారు. భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాలకు కూడా యోగాంధ్ర సక్సెస్ ఎలా అయ్యింది అనే దాని మీద ఒక రిపోర్ట్ని తయారు చేసి పంపించాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారు అనుకుంటున్నారట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం యోగాంధ్రకి మూడు వందల కోట్లు ఖర్చు చేశారు. ఆ యోగాంధ్రలో క్యూఆర్ కోడ్ని ప్రవేశపెట్టారు. పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి, పార్టిసిపేట్ చేయనటువంటి వాళ్ళకి అందరికీ కూడా మెసేజ్లు పంపించారు. యోగాంధ్రలో పార్టిసిపేట్ చేయనటువంటి వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేసినట్టు రికార్డ్స్ సృష్టించి గిన్నీస్ రికార్డ్స్ని చూపిస్తున్నారు. అసలు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడమే దండగా అనేటువంటి కామెంట్స్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అంతేకాదు, శాప్ మాజీ చైర్మన్ సిద్ధార్థ రెడ్డి అయితే ఏకంగా ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు యోగాంధ్రాన్ని. ఏ తరహాలో మాట్లాడుతున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు వన్ ఇయర్ పాలన ముగిసింది, ఈ వన్ ఇయర్ పాలనలో మీరు ఇచ్చినటువంటి హామీలను ఎందుకు నెరవేర్చట్లేదని చెప్పి ప్రజలు నిలదీస్తూ ఉంటే గట్టిగా ఊపిరి పీల్చండి, స్లోగా వదలండి అని చెప్పి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటూ వ్యంగ్య అస్త్రాలని సంధిస్తూ ఉన్నారు ఆయన. అంటే యోగాంధ్ర వాల్యూని ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుసుకోలేకపోతుంది. ప్రధానమంత్రిగా ఉండేటువంటి నరేంద్ర మోడీ గారికి అర్థమైంది. దాన్ని అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్లో గ్రౌండ్ రిపోర్ట్ని ఆయన కోరుకుంటూ ఉన్నారు. కేంద్ర మంత్రులు కూడా ఆయన చెప్పారు యోగాంధ్ర సక్సెస్ గురించి. ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతుందో ప్రత్యేకంగా దృష్టి సారించండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఇటీవల ఆయన అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమానికి ప్రారంభోత్సవానికి వచ్చిన సందర్భంగా టెక్నాలజీ విషయంలో చంద్రబాబు నాయుడు గారు తనకు గురువు అని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పారు, ప్రశంసించారు. ఆకాశానికి చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్లిపోయారు ఆ ప్రశంస ద్వారా. నిజంగానే హృదయపూర్వకంగా నరేంద్ర మోడీ గారు ఇలాంటి ప్రశంసలను వినిపిస్తున్నారా, లేదా దీని వెనక ఏదైనా రాజకీయ మర్మం ఉందా అనేటువంటి సందేహం మాత్రం ఎక్కడో ఒక మూలన తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఉంది. దానికి కారణం ఏంటంటే, ఇంతగా ప్రశంసిస్తున్నారు కదా నరేంద్ర మోడీ గారు చంద్రబాబు గారిని అలాగే లోకేష్ గారిని, మరి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం తపన పడుతున్నటువంటి వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంస పాలన గురించి చెప్తున్నారు కదా, మరి దానికి ప్రతిస్పందనగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి మరి సానుకూలంగా వ్యవహరించాలి కదా నరేంద్ర మోడీ గారు లేదా అమిత్ షా గారు. ఢిల్లీ నుంచి ఆ మేరకు పాజిటివ్ సంకేతాలు ఎందుకు రావట్లేదు అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అంతేకాదు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ముందు నడిచినటువంటి కొన్ని కొన్ని సంఘటనలు కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఏంటి అంటే, ఆ రోజున అమరావతి రాజధాని నిర్మాణం కోసం అనేక దేశాల్లో పర్యటించారు చంద్రబాబు నాయుడు గారు అండ్ టీం. అలాగే రాయగఢ్ లాంటి ఛత్తీస్గఢ్కి సంబంధించిన రాయగఢ్ లాంటి ప్రాంతాలకు కూడా వెళ్ళి, అలాగే చండీగఢ్ లాంటి రాజధానులకు కూడా వెళ్ళి పరిశీలించి వచ్చారు. పరిశీలించినటువంటి ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారికి అప్పట్లో చెప్పినప్పుడు ఖతార్ కూడా వెళ్ళిరండి, లేదంటే దక్షిణాఫ్రికాకి వెళ్ళిరండి, ఇలా ఆయన సూచించేవాళ్ళట చంద్రబాబు నాయుడు గారికి. కొత్త రాజధాని నిర్మాణం కోసం అనేక దేశాలు మీరు తిరగాలి ఇంకా అని చెప్పి చెప్పేవాళ్ళట. దానికి నిజంగానే నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, అనేక దేశాలకు వెళ్ళి అమరావతి నిర్మాణం గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారు అండ్ టీం వెళ్ళేదట. కానీ ఆ రోజున పిఎం ఆఫీస్లో ఉండేటువంటి వాళ్ళు నరేంద్ర మోడీ గారు ఎందుకు చెప్తున్నారో దాని వెనక మర్మం వేరే ఉంది అనేటువంటి వ్యాఖ్యలు కూడా అప్పుడు ఢిల్లీలో చేసేవాళ్ళు అనేది ఆ రోజున ఢిల్లీలో ఉండేటువంటి కొన్ని వర్గాలు మాట్లాడుకునేవి. మరి ఆ టైపులో ఇప్పుడు చంద్రబాబు గారిని అలాగే లోకేష్ గారిని నరేంద్ర మోడీ గారు ఆకాశానికి ఎత్తేస్తున్నారా? రాజకీయమైనటువంటి కోణంలోనే ఎప్పుడు నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు ఆలోచిస్తారనేది వాళ్ళ రాజకీయాల గురించి తెలిసినటువంటి వాళ్ళు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారిని అలాగే లోకేష్ గారిని ప్రశంసించకపోతే బీజేపీ ఆంధ్రప్రదేశ్లో మనుగడ సాధించలేదు అనే ఉద్దేశంతో ఆ ప్రశంసలు కురిపిస్తున్నారా, లేదు రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీని బద్నాం చేయడానికి అనుకూలమైనటువంటి మాటలు మాట్లాడుతూనే ఒక వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేస్తున్నారా? ఇలా రకరకాల సందేహాలు ఉన్నాయి. ఎంత నమ్మకంగా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారితో ఉన్నప్పటికీ, నరేంద్ర మోడీ గారు ఎంతగా చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసిస్తున్నప్పటికీ వీళ్ళిద్దరి మధ్య ఏదో గ్యాప్ ఉంది అనేటువంటి సందేహం మాత్రం వెంటాడుతుంది తెలుగుదేశం పార్టీ కేడర్లో. అదును చూసి చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా దెబ్బ కొట్టడానికి అమిత్ షా అండ్ మోడీ ప్రయత్నం చేస్తున్నారా అనేటువంటి సందేహాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే నేషనల్ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒంటి చేత్తో నడిపినటువంటి అనుభవజ్ఞులు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ చక్రం తిప్పగలరు ఎప్పుడైనా సరే అనుకుంటూ ఉంటారు. బీహార్ ఎన్నికలు సమీప భవిష్యత్తులో రాబోతున్నాయి. నితీష్ కుమార్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారా లేదనేటువంటి సందేహాలు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. బీహార్లో ఉండేటువంటి రాజకీయ ఫలితాలు రాజకీయాలకు అనుగుణంగా దేశ రాజకీయాలు కూడా మారే అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. ఒకవేళ నితీష్ కుమార్ గారు ఎన్డీఏ నుంచి వెళ్ళిపోయినప్పటికీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని నిలబడడానికి చంద్రబాబు గారు ఖచ్చితంగా నిలబడతారు. బహుశా అందుకే ప్రశంసిస్తూ ఉన్నారా చంద్రబాబు గారిని నరేంద్ర మోడీ గారు తరచూ? లేదు అని అంటే అనూహ్యమైనటువంటి రాజకీయ పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకునేలాగా పద్మవ్యూహాన్ని రచించి దాంట్లో చంద్రబాబు గారిని నిలబెట్టబోతున్నారా అనేటువంటి సందేహం. ఒకవైపు పాజిటివ్, ఇంకొకవైపు నెగిటివ్, రెండు కోణాలు వినిపిస్తున్నాయి తెలుగుదేశం పార్టీ కేడర్లో కానీ తెలుగుదేశం పార్టీ అభిమానుల్లో కానీ. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు మహారాష్ట్రలో ఎలాంటి పాలిటిక్స్ చేశారు, అరుణాచల్ ప్రదేశ్లో ఎలాంటి పాలిటిక్స్ చేశారు, తమిళనాడులో ఎలాంటివి చేస్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తున్నాం. దాదాపు దేశంలో ఉండేటువంటి పదహారు నుంచి పద్దెనిమిది రాష్ట్రాల్లో వాళ్ళు అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ఆడినటువంటి పొలిటికల్ గేమ్స్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అందుకే నరేంద్ర మోడీ గారు ప్రశంసలు వెనుక రాజకీయ మర్మం ఏదో ఉండి ఉంటుంది అనేటువంటి వాదన కూడా వినిపించారు లేకపోలేదు. మరి నిజంగానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి తపన చూసి నరేంద్ర మోడీ గారు మిస్మరైజ్ అయ్యి ప్రశంసిస్తున్నారా, లేదంటే దాని వెనుక ఏదైనా కుట్రకోణం ఉందా అనే దాని మీద మీరు కూడా కామెంట్ చేయొచ్చు. Thank you.